మొత్తంగా చూస్తే AI అనేది నిజంగా ఒక శక్తివంతమైన పరికరం అనిపిస్తోంది. దీని సామర్థ్యాలు అపారం, కానీ అదే సమయంలో కొన్ని స్పష్టమైన పరిమితులు కూడా ఉన్నాయి.
అవును. ఇది బహుశా మానవ సృజనాత్మకతను పూర్తిగా రీప్లేస్ చేయలేకపోవచ్చు, కానీ దాంతో కలిసి పనిచేసి కొత్తదనం సృష్టించే కోక్రియేషన్ అవకాశాలు మాత్రం చాలా ఉన్నట్టున్నాయి. ఖచ్చితంగా. ప్రయోజనాలు, ప్రమాదాలు రెండూ ఉన్నాయి. మనం దీన్ని ఎలా వాడుకుంటామనే దానిపైనే భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. AI వ్యవస్థలు నియమ నిబంధనలు స్పష్టంగా ఉన్న చోట, అంటే క్లోజ్డ్ సిస్టమ్స్లో అద్భుతంగా పనిచేస్తాయి.
అవును.
కానీ అనిశ్చిత పరిస్థితుల్లో, నియమాలు లేని ఓపెన్ సిస్టమ్స్లో కొత్త దారులు వెతకడంలో, కొత్తవి సృష్టించడంలో మానవులే ముందుంటారు.
మరి
శ్రోతలు ఆలోచించాల్సిన విషయం ఒకటుంది కదా. మనిషి సహజమైన ఆలోచనా శక్తి, అంటే ఇంట్యూషన్, మరోవైపు AI యొక్క అపారమైన ప్రాసెసింగ్ సామర్థ్యం, ఈ రెండింటినీ కలిపితే విడివిడిగా సాధించలేని సరికొత్త సృజనాత్మకతను, సమస్యలకు వినూత్న పరిష్కారాలను మనం ఎలా ఆవిష్కరించగలం?
ఆ
దీని గురించి ఆలోచించాలి మనం.
కరెక్ట్.
అదే అసలైన సవాల్, అవకాశం కూడా.